నమస్కారం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో కర్మణి వాక్యం గురించి చాలా సింపుల్గా తెలుసుకుందాం.
ముందుగా ఒక చిన్న ప్రశ్న. అసలు కర్త అంటే పని చేసేవాళ్లు లేకుండా ఒక వాక్యం చెప్పగలమా? కర్మణి వాక్యం అంటే ఏంటంటే ఎవరు చేశారన్నది కాదు, ఏం జరిగిందన్నదే ముఖ్యం.
దీన్ని గుర్తించడం చాలా ఈజీ. వాక్యం కర్మతో మొదలవుతుంది అండ్ క్రియకు బడు వచ్చి చేరుతుంది. వర్తమాన కాలంలో చూడండి. రాముడు లేఖ వ్రాస్తాడో కాస్త లేఖ రాముడు ద్వారా వ్రాయబడుతుంది అయింది.
ఇక భూతకాలం. ఆమె భోజనం వండింది అనే వాక్యం భోజనం ఆమె చేత వండబడిందిగా మారింది. భవిష్యత్ కాలంలో అయితే పని పూర్తి చెయ్యబడుతుంది. ఇక్కడ ఎవరు చేస్తారో చెప్పక్కర్లేదు కూడా. యాక్టివ్ నుంచి పాసివ్కి మార్చడానికి ఈ మూడు సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే చాలు.
గమనించారా? యాక్టివ్ వాక్యంలోని లేఖ అనే కర్మ ఇక్కడ సబ్జెక్ట్ లాగా ముందుకొచ్చింది.
సో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కర్మణి వాక్యంలో ఫోకస్ అంతా పని మీదే ఉంటుంది. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, ఎందుకంటే సాధన చేస్తే వ్యాకరణం చాలా సులభంగా అనిపిస్తుంది.